అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రకృతి వ్యవసాయంలో వరి నాట్లు, అది కూడా దేశవాళీ వరి నాట్లు ఎలా వేసుకుంటున్నామో చూపించబోతున్నాం. నేను మే నెలలోనే నారుమడి పోస్తాం ఆల్రెడీ.
ఇప్పుడే మనం
ఎందుకంటే ఇది 240 రోజులు పంటకాలం కలిగిన వరి అన్నమాట. అంటే సుమారుగా 8 నెలలు దీనికోసం వెయిట్ చేయాలి మనం. కాబట్టి మేము మే నెలలోనే నారు పోసాము. ఇప్పుడు జూన్ 4వ తారీఖు ఈరోజు నాట్లు వేసేస్తున్నాం మేము. లైన్లో నాట్లు ఎలా వేసుకోవాలి, వేసుకుంటే ఉపయోగం ఏంటి, దాని గురించి పూర్తిగా వీడియోలో చూపించబోతున్నాను. మీరు దయచేసి వీడియో మొత్తం చూడండి. మీకు ప్రకృతి వ్యవసాయంలో వరి ఎలా పండించుకోవచ్చో పూర్తిగా అర్థమవుతుంది ఈ వీడియోలో. మీరు మొత్తం వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఒక తాడు.
తీసుకుని ఏదైనా కలర్ఫుల్ క్లాత్తో ఆ తాడుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్టాం మేము. ఇట్లా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి క్లాత్తో. ఇది 1 feet 1 feet marking చేస్తాం. మీకు ఎంత కావాలంటే అంత మార్కింగ్ చేసుకోవచ్చు. పర్మనెంట్గా వాడుకోవచ్చు ఇంక ఈ తాడు. కొంచెం వెళ్దాం. మనం వేసిన లైన్ తాడు ఎక్కడైతే నేను చూపించిన మార్కింగ్ దగ్గర నాట్లు పెడతారు కదా ఆడవాళ్ళు, రెండు లైన్ల మధ్య సమాన దూరం రావాలంటే ఏదన్నా సమానంగా కట్టెపొలు తీసుకుని ఇట్లా రెండు లైన్ల మధ్యలో ఇలా వేసుకోవాలి. వేసుకుని ఇలా పెట్టుకోవాలన్నమాట మనకి తెలియడం కోసం. అలాగే కర్ర చుట్టుకున్నాం తాడు అటు పక్కన ఇంకో చుట్టుకోవాలి. అట్లా ఇద్దరు మనుషులు ఇలా చుట్టుకుని తాడుని సెట్ చేస్తూ ఉంటే ఇలా నాటుతూ ఉంటారు. కరెక్ట్గా మనం మార్క్ చేసిన దగ్గర నాట్లు వేస్తారు. ఇక్కడ చూడండి మీరు, అది కూడా కేవలం 1 లేదా 2 పీసులు మాత్రమే. ఒక మొక్క 2 మొక్కలు, ఎక్కువ నాటకూడదు. చాలా పలచగా ఉండాలి, నాట్లు వేసామని నాటుకు ఉండాలి, అట్లా ఉండాలి. నీరు మాత్రం తగ్గించేసి ఒక 2-3 అంగుళాలే ఉంచాలి, ఎక్కువ పెట్టకూడదు.